కలెక్టరేట్లో ఏర్పాటు చేసిన Suvidha, C vigil, M C C, M C M C, video recording, monitoring విభాగం, వీడియో పాయింటింగ్ తదితర విభాగాలను కలెక్టర్ మాధవిలత, ఎస్పీపీ జగదీష్తో కలిసి పరిశీలించడం జరిగింది. అనంతరం కలెక్టరేట్లో ఎన్నికల సిబ్బందితో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాధవిలత మాట్లాడుతూ ఎన్నికల కమిషన్ మార్గదర్శకాలను ఖచ్చితంగా అమలు చేయడంలో భాగంగా వివిధ రకాల విధులను నిర్వర్తించేవారు అందజేసే నివేదికలు ఎప్పటికప్పుడు ఈసీఐ పోర్టల్లో అప్లోడ్ చేయడం జరగాలన్నారు. ఎన్నికల ప్రక్రియలో సివిజిల్ ద్వారా వచ్చే ఫిర్యాదులను అత్యంత ప్రాధాన్యత ఇవ్వాలని, ఖచ్చితంగా వంద నిమిషాల్లో ప్రతిస్పందన ఉండాలని నివేదికలు పంపడం జరగాలన్నారు. ఈ విషయంలో ఎటువంటి అలసత్వానికి తావు ఇవ్వరాదన్నారు. నామినేషన్లు దాఖలు, రాజకీయ పార్టీల సమావేశాలకు అనుమతులు తదితర అంశాలపై రాజకీయ పార్టీలకు అవగాహన కల్పించడం, సందేహాలు నివృత్తి చేసేందుకు ప్రత్యేక గ్రీవెన్స్ సెల్ నిరంతరం అందుబాటులో ఉండాలన్నారు. మాస్టర్ ట్రైనర్, ఇతర సిబ్బందికి శిక్షణ ఇవ్వడం, ఆన్లైన్లో నివేదికలు పంపడంపై అవగాహన కల్పిస్తున్నట్లు అధికారులు కలెక్టర్కి వివరించారు. టీవీలలో, సోషల్ మీడియాలో వస్తున్న కథనాలపై, వివిధ పత్రికల్లో వచ్చే కథనాలపై ప్రత్యేక నిఘా పెట్టి ఎంసీసీ ఉల్లంఘనకు పాల్పడే వారికి నోటీసులు ఇవ్వటం, వారికి చెందిన సమాచారాన్ని ఎన్నికల కమిషన్కి పంపడం జరగాలన్నారు. రాజమహేంద్రవరం ఎంపీ మార్గాని భరత్రాం చుట్టూ ఉన్న వాళ్లలో చాలా మంది బ్లేడ్, గంజాయి బ్యాచ్లేనని తెలుగు యువత రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నక్కాదేవి వరప్రసాద్ ఆరోపించారు. The Rajahmundry press క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. జగన్ ప్రజలను నమ్మించి మోసం చేశారని, యువతకు ఉపాధి లేకుండా చేశారన్నారు. ఓటర్లు ఈసారి విజ్ఞతతో ఓట్లు వేయాలని పిలుపునిచ్చారు. ఎంపీ భరత్రాం ప్రధాన అనుచరుడు, వైఎస్ఆర్సీపీ నగర యువజన వైఎస్ఆర్సీపీ విభాగం అధ్యక్షుడు పీతా రామకృష్ణ ఇటీవల వారి పార్టీకే చెందిన మహిళా నాయకురాలి పట్ల నా జోలుకొత్తే పొడిసేస్తానండి అంటూ మాట్లాడిన విధానాన్ని బట్టే ఆయన చుట్టూ ఎలాంటి వారు ఉన్నారో అర్థం చేసుకోవాలన్నారు. పీతా రామకృష్ణపై ఇప్పటి వరకు ఎలాంటి చర్యలు తీసుకోలేదన్నారు. తెలుగు యువత నగర కమిటీ కార్యదర్శి జాకీ షరీఫ్ను సస్పెండ్ చేయడం జరిగిందన్నారు. రాజమండ్రి పార్లమెంట్ కమిటీ అధికార ప్రతినిధి దాస్యం ప్రసాద్ మాట్లాడుతూ అసలు హైదరాబాద్లో ఏం జరిగిందో తెలుసుకోకుండా ఆరోపణలు చేయడం సరికాదని భరత్కు సూచించారు. నగర ఎస్సీ సెల్ అధ్యక్షులు జాపల చిన్నరాజు మాట్లాడుతూ భరత్ రామ్కు సంస్కారం తెలియదని, ఎదుటి వారిని ఎలా గౌరవించాలో తెలియదన్నారు. టీడీపీ నాయకులు ఉర్లంకల లోకేష్, కందికొండ అనంత్, తాడి దుర్గాప్రసాద్, బూరా రమణ, నలభై ఎనిమిది నలభై తొమ్మిది డివిజన్ల ఇన్ఛార్జీలు కానేటి ప్రభుదాస్, దుత్తారపు గంగాధర్, ఆనంద్ పొట్టా తదితరులు పాల్గొన్నారు.
అలాగే అక్కడ రాష్ట్రానికి గంజాయి సరఫరాదారులకు మన జగన్మోహన్ రెడ్డి గౌరవ అధ్యక్షులు అయితే, ఇక్కడ రాజమండ్రి నగరానికి మన ఎమ్మెల్యే ఎంపీ భరత్రామ్ గారు గంజాయి సరఫరాదారుగా ఉన్నారు. ఈరోజు ఆయన కూడా ఉండే బ్లేడ్ బ్యాచ్ కానీ గంజాయి బ్యాచ్ కానీ ఈ రాజమండ్రి ప్రజలను అనేక రకాలుగా భయభ్రాంతులు చేస్తూ చాలా ఇబ్బందులు చేస్తున్నారు. ఇవన్నీ కూడా ఒకసారి మీరు గమనించాలి. ఎందుకంటే ఈరోజు ఆయన ఒక పార్టీ కార్యకర్తలు రౌడీ షీటర్లని, బ్లేడ్ బ్యాచ్ని, గంజాయి బ్యాచ్ని ఏ రకంగా ప్రోత్సహిస్తున్నారో మీరు అందరూ కూడా ఒకసారి గమనించండి. ఎందుకంటే నిన్న కాక మనం ఒక మనం ఒక సంఘటన కూడా చూసాం. మనం ఆ పార్టీ నాయకుడు ఎవరైతే పీతా రామకృష్ణుడో యువజన కాంగ్రెస్ అధ్యక్షుడు, ఆయన ఆయన పార్టీ కార్యకర్తనే పొడి చేస్తాను పొడి చేస్తానన్నా కూడా ఇంతవరకు కనీస చర్యలు కూడా ఆయన తీసుకోపోవడం కూడా మీరు అందరూ గమనించాలి. ఆయన ఏ రకంగా ప్రోత్సహిస్తున్నారు అన్నది. ఈరోజు ఆయన కేవలం ఇక్కడ ఏదో ఎమ్మెల్యేగా గెలిచేద్దామని చెప్పి ఈ బ్లేడ్ బ్యాచ్లు అండదండలతో భయభ్రాంతులు చేద్దామని అనుకుంటున్నారు. కానీ గతంలో ఆయన ఎంపీగా పోటీ చేసినప్పుడే ఇక్కడ ప్రజలు ఆయన ముప్పై వేల ఓట్లు తిరస్కరించారు. అది గమనించాలి. అంత వేవ్లో కూడా ఈసారి ఆయన యాభై వేల ఓట్లతో పైగా మెజార్టీతో వాసు గారు గెలవబోతున్నారు, ఆయన ఓడిపోబోతున్నారు. అదంతా అదంతా కూడా మేము అందరూ గమనించాలని చెప్పి సభాముఖంగా తెలియజేసుకుంటున్నాం.
ఓన్లీ చోటు అనే వ్యక్తి ప్రేమిస్తున్నటువంటి అమ్మాయి వాళ్ళ అన్నయ్యని బ్లైమ్ చేయాలి, ఏదో రకంగా అతను ఈ కేసులో ఇరికించాలని ఆ చోటు చేసిన వ్యక్తులు వీళ్ళు ఫ్రెండ్స్గా ఉండి వెనకాల కోఆపరేట్ చేయడం వల్ల ఈ సంఘటన జరిగిందండి. ఆల్రెడీ వాళ్ళ రిమాండ్కి పంపించామని చాలా క్లారిటీగా పోలీస్ సిబ్బంది చెప్పడం జరిగింది. మార్గాని భరత్రామ్ గారు ఇతనికి తలాతోకా లేనటువంటి మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. ఓడిపోతున్నామని తెలిసి ఆ ప్రెస్టేషన్ తోటి ఏం మాట్లాడుతున్నాడో తెలియకుండా మాట్లాడుతూ ఉన్నాడు. ఈ చోటు అనే వ్యక్తి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులకు అతి సన్నిహితుడు. దానికి ఇదిగో ఎవిడెన్స్. ఎంపీ మార్గాని భరత్రామ్ ఆఫీసులో భరత్రామును కలుస్తూ అతన్ని అభినందిస్తూ ఉన్నటువంటి ఫోటో ఈ చోటు అనే వ్యక్తి. ఇతను ఎక్కడవాడు, నీకు ఎలా తెలుసు? నీ మనిషి కాదా? పోనీ ఇదనుకోవచ్చు. అనేక కార్యక్రమాల చోటు ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమంలో తమరు కూడా వెళ్ళి పాల్గొన్నటువంటి సందర్భాలు ఉన్నాయి. ఇది నిజం కాదా ఎంపీ భరత్రామ్? అంటే ఇది పక్కాగా ఆదిరెడ్డి వాసు గారిని ఏదో రకంగా రాజమహేంద్రవరం ప్రజల్లోని రాష్ట్రంలోని నీ అరాచక పాలనలో భాగంగా మీ నాయకుడికి ఉన్నటువంటి అలవాట్లన్నీ మీరు అవలంబించుకుండి ఏదో విధంగా ఆ కుటుంబాన్ని మీద బురద చల్లాలనే టార్గెట్ తోటి ఉన్నావు. ఇదిగో మరొక ఎవిడెన్స్, చోటు అనే వ్యక్తితో నువ్వు కార్యక్రమంలో పాల్గొన్న ఎవిడెన్స్.
అది కూడా నీ యొక్క వైసీపీ నీ యొక్క అనుచర గణంలో ఉన్న మీ నాయకత్వంలో ఉన్న లీడరు అతని ద్వారా ఏదో స్నేహపూర్వకంగా పని ఉందంటే హైదరాబాద్ అంటే వాళ్ళు ఎప్పటి నుంచో సరదాగా అక్కడికిక్కడికి తిరిగే మనుషులే. అలాంటి స్నేహపూర్వకంగా వెళ్తే ఆ జాకీ షరీఫ్ అన్నవాడు ఫోటో పెట్టి నువ్వేదో బ్లేడ్ బ్యాచ్లకి డాను ఆదిరెడ్డి వాసు గారు, గంజాయి బ్యాచ్కి డాను ఆదిరెడ్డి వాసు గారు అన్నట్టు నువ్వు మాట్లాడి, నువ్వు ఏదైతే వాడు వీడు అని మాట్లాడే మాట ఉందో మీరు అది రాజమండ్రి ప్రజానీకం అంతా కూడా గమనిస్తున్నారు. మరి ఆదిరెడ్డి వాసు గారి మీద నువ్వు ఎంత బురద జల్లినా రాజమండ్రి ప్రజలకు ఆదిరెడ్డి వాసు గారి వ్యక్తిత్వం గురించి, ఆదిరెడ్డి కుటుంబం యొక్క విధి విధానాల గురించి కూడా రాజమండ్రి ప్రజలందరూ మాట్లాడుకుంటున్నారు.